నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ప్రయాణాలను కాస్త ముందుకు జరిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో మీకున్నటువంటి ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది. కుటుంబపరమైనటువంటి బాధ్యతలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సజావుగా సాగిపోతూ ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న సమస్యలను అధిగమించే అవకాశాలు కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు నిర్వహిస్తూ ఉంటారు. మిశ్రమంగా ఉన్నటువంటి కొన్ని రకాల పనులను మీకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వార్లకు వేరువేరు రూపాలలో సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. చలనచిత్ర రంగానికి సంబంధించినటువంటి కొన్ని రకాల నూతన కార్యక్రమాలు ఉంటుంటాయి. సామాజికంగా మంచి గౌరవాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో అర్చించండి. కర్కాటక రాశి వార్లకు అన్ని విధాలుగా ఈరోజు కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతూ ఉంటాయి. ఇతర మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. సంఘపరమైన ఉద్యోగపరమైనటువంటి చిక్కులు చికాకులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. సింహరాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. పని భారాలు పెరుగుతూ ఉంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. అయినప్పటికీ కూడా అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. ఆర్థిక లాభాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో అర్చించండి.
కన్యారాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. మాటల విలువలను పెంచుకునే అవకాశాలు ఉంటుంటాయి. ఉద్యోగపరంగా అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. ప్రయాణపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఈరోజు తాము అనుకునేటటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. మనసులో ఉన్నటువంటి వేరువేరు ఆలోచనలను కార్యరూపం దాల్చేందుకు కూడా ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో కొన్ని ఆలస్యాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఆర్థిక నష్టాలు జరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించి అక్షతలు సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వారు అనుకోనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. రాజకీయంగా ఉన్నటువంటి అభిమానులు, అనుచరులు తగ్గిపోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. సౌకర్యాల మీద దృష్టి పెరుగుతుంది. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలు లభిస్తూ ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. రాజకీయంగా పలుకుబడి పెంచుకునే కార్యక్రమాలు ఉంటుంటాయి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు తగ్గిపోతూ ఉంటాయి. వ్యాపారాలను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. గౌరవాలు కలిగినటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో ఏమాత్రం కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా, విద్యాపరంగా కొన్ని లక్ష్యాలనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి కవచమును పారాయణం చేయటం మంచిది.
మీనరాశి వాళ్లకు ఆకస్మికమైనటువంటి కొన్ని రకాల ఆర్థిక నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగపరంగా ఉన్నటువంటి చికాకులు తగ్గిపోతాయి. వ్యాపార రంగంలో వ్యతిరేకులు పెరుగుతూ ఉంటారు. కీలకమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా రహస్యంగా తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.